హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మీషోలో కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశానండి. అవి అయితే మీకు చూపిద్దామని బ్లాగ్ అయితే తీస్తున్నానండి వీడియో. ఇప్పుడైతే కొన్ని అయితే తీసుకున్నానండి. మొన్న సేల్ వచ్చింది కదండి, సేలు దసరా సేలు. మొన్న అయితే కొన్ని అయితే ఆర్డర్ చేసామండి మీషోలోని. ఇప్పుడైతే తీసుకున్నాను. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. నేను మేమైతే ఓపెన్ చేశాను. ఇప్పుడైతే మీకైతే ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇది ఓపెన్ చేస్తానండి. శారీ అయితే తీసుకున్నాము. శారీ అయితే మీషోలో తీసుకున్నామని చూపిస్తాను చూడండి. ఇంకోండి, ఈ శారీ అయితే తీసుకున్నాము. ప్లేన్ వస్తుందండి. ఈ అంచునైతే ఇలాగా పూసల కింద వచ్చాయండి, మామూలుగాని గోటు కింద. మొత్తం చీర అంతా ప్లేనే. ఇంకోండి ఇలాగైతే ఉంది చీర అంతా ప్లేనే. మన ఇదంతా ఇలా వచ్చిందండి, సుతల్ని ఇలాగా పూస కింద వచ్చింది అంచు. జాగితే ఇదైతే బ్లౌజ్ అండి. ఇలాగ వచ్చింది వర్క్ వర్క్ అయితే వచ్చింది. చీర అయితే ప్లెయిన్ గా ఉంది కదండి, బ్లౌజ్ అయితే ఇలా వర్క్ వచ్చిందండి. బాగుంటదండి. నేనే కుడతాను, కుట్టినప్పుడు కూడా చూపిస్తాను ఈ బ్లౌజ్ కుట్టినప్పుడు. చీర అంతా మొత్తం ప్లెయినేనండి. మొత్తం ఇదైతే వచ్చిందండి. సుతల్ని పూసలు మొత్తం అంచు అంతా వచ్చింది. ఇది అయితే ఎంత అయితే ఐదు వందల యాభై రూపాయలు ఉందండి. ఆన్లైన్ పేమెంట్ చేసాం మేము. ఆన్లైన్ పేమెంట్ అయితే కొంచెం తక్కువ వస్తుంది కదా అని చూసి ఐదు వందల ఇరవై ఐదు రూపాయలకి అయితే వచ్చిందండి చీర మాకు. మీకు నచ్చితే కొంచెం తీసుకోండి. బాగానే ఉంది చీర అయితే, క్వాలిటీగానే ఉంది, బాగానే ఉంది చీర అంతానే. మొన్న సేల్ జరిగింది కదండి, ఆ సేల్లో ఆర్డర్ చేసాము, కొంచెం తక్కువ వచ్చింది. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ రేట్లో ఉంది. తర్వాత అయితే చూపిస్తానండి మీకు. నెక్స్ట్ అయితే ఓపెన్ చేసేస్తానండి. నేనైతే డ్రెస్ తీసుకున్నాను.
టాప్ అయితే తీసుకున్నానండి. ఫీడింగ్ కుర్తీ అండి ఇది. ఇంకొంచెం చాలా బాగుంది. ఇది కూడా ఆన్లైన్ పేమెంట్ చేస్తానండి. నాకైతే మూడు వందలకి వచ్చింది. మామూలుగా క్యాష్ ఆన్ డెలివరీ అయితే మూడు వందల యాభై అని ఉంది. ఆన్లైన్ పేమెంట్ అయితే మూడు వందలకి వచ్చింది. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా మీషోలోనే తీసుకున్నానండి. మీషోలో చాలా బాగుంటాయండి క్వాలిటీ. కొంతమంది అయితే క్వాలిటీ బాగోదు అనుకుంటారు, కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది మీషోలోంచి అండి. ఇంకోండి టాప్ అయితే తీసుకున్నాను, చాలా బాగుందండి. కాటన్ అండి ఇది, కాటను క్లా బాగుంది మొత్తం. మీషోలో కూడా తీసుకోండి, బాగుంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫీడింగ్ కుర్తీ అండి. తర్వాత నెక్స్ట్ చూపిస్తాను మీకు. నెక్స్ట్ అయితే ఓపెన్ చేసేద్దామండి. నల్లపసుల దండ అయితే తీసుకున్నానండి. నల్లపసుల దండ ఆన్లైన్ పేమెంట్ ఫస్ట్ అయితే భయపడ్డానండి నేను. ఆన్లైన్ పేమెంట్ చేస్తాం కదా వస్తుందా రాదా ప్రోడక్ట్ అని అని కొంచెం తక్కువ రేట్లో ఆర్డర్ చేశానండి. ముందు వచ్చింది. ఇంకా అప్పటి నుంచి కూడా ఆన్లైన్ పేమెంటే చేస్తున్నామండి. కొంచెం తగ్గిస్తే కదా, మధ్య తరగతిలో ఉండే వాళ్ళు కొంచెం తగ్గితే ఆలోచిస్తారు కదండి. అమౌంట్ కొంచెం తక్కువగా వస్తుందంటే అది చేస్తారు కదా, అందుకే ఆన్లైన్ పేమెంట్ అయితే చేస్తే చేస్తున్నానండి. ఇంకో నల్లపూసల దండ అయితే తీసుకున్నానండి. చాలా బా చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను ఏం తీసుకున్నా కూడా ఇలాగ చాలా బాగుంటుందండి క్వాలిటీ కింద. చాలా బాగుందండి. తర్వాత అయితే ఇంకోటి అయితే తీసుకున్నాను. నేను వా వాడుతున్నాను కూడా యూట్యూబ్ కోసం మైక్ అయితే తీసుకున్నానండి. వాయిస్ గట్టిగా రావట్లేదని, తక్కువ స్లోగా వినిపిస్తుందని వీడియోలో, అందుకే మైక్ అయితే తీసుకున్నానండి. ఇది వాడుతున్నాను కూడాని మైక్ అయితే తీసుకున్నాను. కేఐక్ మైక్ అని ఇది. ఇది కూడా మీషోలోనేనండి. నాకు మూడు వందల యాభై రూపాయలకి పడ్డది మీది కూడా. మా అమ్మాయి అయితే లాగేసిందండి మొత్తం, ఇది అట్టుకుని లాగేసింది, అందుకే నలిగిపోయింది. ఇదైతే మైక్ అండి. మైక్ ఇలా పెట్టుకుని మాట్లాడచ్చు. ఇది క్లిప్ ఇచ్చాడండి మైక్కి, ఇలా పెట్టుకోవాలండి. ఫోన్కి అయితే ఇది అటాచ్ చేయాలండి. కింద అటాచ్ చేసి మనమైతే ఫో ఇక్కడ మైక్ అయితే బటన్ ఉంటుందండి ఇక్కడ.
ఈ బటన్ ఆన్ చేస్తే ఇక్కడ రెడ్గా గ్రీన్ కలర్ లైట్లో వెలుగుతుంది. అప్పుడైతే మనకు మైక్ పనిచేస్తుంది. నాకైతే బాగానే పనిచేస్తుందండి మైక్, క్వాలిటీ కూడా బాగానే ఉంది. దీనికి ఛార్జర్ కూడా ఇచ్చాడండి. ఇది ఇచ్చాడండి, మనం ఛార్జర్ పెట్టుకోవాలి దానికి. ఇదైతే వైర్ అయితే ఇచ్చాడు, బాగానే పనిచేస్తుందండి. మైక్ కూడా చాలా బాగుంది క్వాలిటీది. నేను ఇది వాడుతున్నానండి మైకు. స్లోగా వస్తుందండి మాట. ఇదైతే ఆర్డర్ చేశాను, నాకైతే బాగానే పనిచేస్తుంది. ఒకసారి వీడియో తీస్తే మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఛార్జింగ్ పెట్టుకుంటే రెండు మూడు గంటలే పెడుతున్నాను. పెట్టుకో రెండు మూడు గంటలు పది నిమిషాలు పెడితే సరిపోద్దండి. ఇదైతే ఛార్జింగు బాగానే పనిచేస్తుంది. ఇవేనండి నేను మీషోలో తీసుకున్న ప్రోడక్ట్లు చాలా బాగున్నాయి. నేను మీషోలోనే ఎక్కువ ఆర్డర్ చేస్తాను. మీషోలో చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నాకైతే నచ్చినవి నేను ఎక్కువ మీషోలోనే తీసుకుంటాను. ఫ్లిప్కార్ట్ కొంచెం తక్కువ, మీషోలోనే తీసుకుంటాను ఏమైనా తీసుకోవాలన్నాను. ఇదండి నేను తీసుకున్నాయి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉన్నాయో, నా డ్రెస్సులు అయినా ఎలా ఉన్నాయో. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.